Hello viewers, welcome to RV Rupas world. ఈరోజు ఏంటంటే టమాటాలు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? మరి మన కిచెన్లో ఉన్నటువంటి మనం వాడే వెజిటబుల్స్లో మనకు తెలియని ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. చాలా వ్యాధులకి మనము మెడిసిన్స్తో క్యూర్ అవ్వాలనే చూస్తూ ఉంటాము. ప్రతి దానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తీసుకోవడము, అవి పడకుండా సైడ్ ఎఫెక్ట్స్ రావడం ఇలాంటివి అయితే జరుగుతుంటాయి కదా. మనకు రెగ్యులర్గా కనిపించే టమాటాలలో మరి ఎన్ని విషయాలు దాగున్నాయో తెలియజేయడం కోసం ఈ వీడియో. ఇక సూటిగా సుత్తి లేకుండా అసలు విషయంలోకి వెళ్దాం. టమాటాలో విటమిన్ సి ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. ఈ పోషకాలతో పాటుగా ఇమ్యూనిటీ పవర్ పెంచేటటువంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. కంటి చూపు మెరుగవుతుంది, శరీరంలో ఇన్ఫ్లమేషన్ లెవెల్స్ తగ్గుతాయి. టమాటాలు తినడం వల్ల రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. మరి ఎలా తినాలి? మనం ఊరికే వంట చేసుకొని కూరగాయలలో కూరలలో వాడుకుంటున్నాం కదా, మరి అలా కాకుండా దీన్ని కొంత మాడిఫికేషన్ చేసి వాడినట్లయితే మనం ఎన్నో ప్రయోజనాలు అయితే పొందవచ్చు. టమాటా లేనిదే చాలామంది అయితే కూరలు వండరు. ప్రతి దానిలో కూడా ఇది ఒక సైడ్ డిష్గా ఉపయోగపడుతుంది. చాలా కూరలలో టమాటానే స్టార్ ఐటమ్గా కూడా ఉంటుంది. టమాటా పప్పు కావచ్చు, టమాటా కూర, వంకాయ టమాటా, టమాటా చట్నీ, ఇలా అన్ని రకాల కూరలలో ఉపయోగిస్తుంటాము. మరి మనకు టమాటాలో ఆరోగ్యానికి మేలు చేసేటటువంటి ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఉదాహరణకి beta carotene, flavonoids, lycopene, anti ఆక్సిడెంట్లు ఉన్నాయి. మరి టమాటా తినడం వల్ల మనకు రోగనిరోధక శక్తి అయితే పెరుగుతుంది. కొంతమంది వీటి మీద అపోహలు ఉన్నాయి, అంటే పులుపు అని తింటే ఏదో అవుతుందని అట్లాంటివి ఉన్నాయి. అది కొంతమందికి అంటే బాడీలో ఉన్న నేచర్ని బట్టి అది ఎఫెక్ట్ కావచ్చు, కానీ చాలా అయితే బెనిఫిట్స్ ఉన్నాయి. సాధారణంగా జ్యూస్లు అంటే మనకు ఫ్రూట్ జ్యూస్లే గుర్తొస్తాయి కదా, మరి కానీ ఇలా టమాటాను కూడా జ్యూస్ చేసుకుని తాగినట్లయితే రెట్టింపు ప్రయోజనాలు అయితే ఉంటాయి. మరి ఆ ప్రయోజనాలు ఏంటో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇది మీరు వెంటనే చేసుకొని ట్రై చేస్తారు. మరి టమాటా జ్యూస్ ఎలా తయారు చేయాలంటే మనం ఎర్రటి టమాటాలు తీసుకోవాలి. మీకు ఎంత జ్యూస్ కావాలనుకుంటే అంత తీసుకోండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి వాటిని ఫిల్టర్ చేసుకోవాలి. అంటే పిప్పి అంతా వచ్చేటట్టుగా, అంటే దాన్ని వడకట్టుకోవాలి. దీనిలో మనము రుచికి సరిపడినంత ఉప్పు, రుచి కోసం మనము పుదీనా ఆకులు కానీ కొంత కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. కొంచెం మనకు ఇంకా పలచగా కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ జ్యూస్ని వారానికి 2 లేదా 3 సార్లు తాగితే మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి ఇలా ట్రై చేసి చూడండి. టమాటా జ్యూస్ అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఖాళీ కడుపుతో పరగడుపున తాగితే ఇంకా రెట్టింపు ప్రయోజనాలు అయితే అందుతాయి. కాబట్టి జ్యూస్ పరగడుపున తాగడానికైతే ట్రై చేయండి. దీనివల్ల ఎలాంటి నష్టాలు లేవు. మరి దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి రక్తంలో చక్కెర స్థాయిల్ని అదుపులో ఉంచడంతో పాటుగా తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే GI ఉన్న ఆహారం కాబట్టి అధిక స్థాయిలో దీనిలో డైటరీ ఫైబర్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా రక్తంలో అధిక చక్కెర స్థాయిల్ని తగ్గించడంలో ప్రభావవంతంగా అయితే పనిచేస్తూ ఉంటాయి. ఇక రెండో ప్రయోజనంకి వచ్చినట్లయితే మెరిసే చర్మాన్ని మీరు పొందొచ్చు. చర్మం కోల్పోయిన మెరుపును తిరిగి పొందడానికి, అందం రెట్టింపు అవ్వడానికి టమాటా జ్యూస్ అయితే తాగొచ్చు. టమాటాలో ఉండేటటువంటి యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి చర్మాన్ని రిపేర్ చేయడానికి తోడ్పడుతుంది. కాబట్టి ఖాళీ కడుపుతో టమాటా జ్యూస్ తాగితే చర్మంపై ముడతలు కూడా రావని అంటున్నారు నిపుణులు. మెయిన్గా ఇప్పుడున్నటువంటి బర్నింగ్ ప్రాబ్లము చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడం అనేది బర్నింగ్ ప్రాబ్లం. అందరికీ కూడా ఒబెసిటీ అనేది పెరుగుతుంది. మరి టమాటా జ్యూస్ తాగడం వల్ల సిరలలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ కూడా తొలగిపోతుంది. అదేవిధంగా బీపీని కంట్రోల్ చేయడానికి కూడా టమాటా జ్యూస్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. టమాటాలలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. గుండెకి ఆరోగ్యం కాపాడుకోవాలంటే మనం టమాటా జ్యూస్ను రోజు తాగవచ్చని డాక్టర్లు అయితే చెప్తున్నారు.
అయితే ఎవరెవరు తాగొద్దు అనేది కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందజేస్తాను. ఎందుకంటే చర్మంపై తరచుగా అలర్జీలు లేదా ఏదన్నా ఎర్రటి మచ్చలు ఉన్న వాళ్ళు, శ్వాసకోశ ఇబ్బందులు ఉన్నవాళ్ళు టమాటా జ్యూస్ తాగకపోవడమే మంచిది. పీరియడ్స్ సమయంలో అధిక రక్తస్రావంతో బాధపడే వాళ్ళు టమాటాలు తినడం వల్ల కడుపులో ఆమ్లత్వం పెరుగుతుంది కాబట్టి జీర్ణక్రియను నెమ్మదించేలా చేస్తాయి. దీంతోనే పుల్లటి తేన్పులు, గుండెలో మంట వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి అల్సర్ సమస్య, గ్యాస్తో బాధపడే వాళ్ళు దీనికి కొంచెం అవాయిడ్ చేయడమే బెటరు.
కాబట్టి ఎన్నో ప్రయోజనాలు ఉన్న టమాటాలని ఇలా పచ్చిగా జ్యూస్ చేసుకొని తాగడం వల్ల ఎన్నో మంచి ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఆ ప్రయోజనాలన్నీ మీరు పొందాలని ఈ వీడియో అయితే మీకు సెండ్ చేస్తున్నాను. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మరిన్ని మంచి విషయాలు షేర్ చేసుకుందాం. Thank you for watching. And నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ వీడియోస్ని మరింత మందికి చేరవేయండి. Thank you all.